పదహారవ శతాబ్దపు తొలినాళ్లలో పోర్చుగీసు వారు మన దేశాన్ని ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్న సమయం అది. అరేబియా సముద్ర తీరంలో మంగళూరు రేవును సొంతం చేసుకుంటే మరింత శక్తివంతం అవుతామని వారు భావించారు. దీనికోసం ముందుగా ఉల్లాల అనే నగరాన్ని సొంతం చేసుకోవడానికి పోర్చుగీసు వారు పన్నిన పన్నాగాలన్నింటినీ చిన్నాభిన్నం చేసింది ఓ ఇరవై ఐదేళ్ల యువతి. ఆ స్త్రీయే రాణి అబ్బక్క. పదిహేను వందల ఇరవై రెండులో రాణి అబ్బక్క చేతిలో పరాజయం పాలైన పోర్చుగీసు వారు పదిహేను వందల యాభై ఐదులో అడ్మిరల్ డాన్ అల్వారో డా సిల్వీలా అనే ఆయన నేతృత్వంలో భారీ సైన్యాన్ని ఆమె పైకి పంపారు. ఈ యుద్ధంలో కూడా పోర్చుగీసు వారు తీవ్రంగా నష్టపోయారు. రాణి అబ్బక్క కర్ణాటక తీర ప్రాంతాన్ని పాలించేది. ఆ ప్రాంతాన్ని తులునాడు అని పిలిచేవారు. ఈ ప్రాంతానికి రాజధాని పుత్తగి. ఉల్లాల నగరం వారి రెండో రాజధాని. అబ్బక్క భారతదేశ మొట్టమొదటి స్త్రీ స్వాతంత్ర్య సమర యోధురాలు. ఆమె తండ్రి తర్వాత రాజ్యం ఆమెకు సంక్రమించింది. అబ్బక్క ధాటికి పోర్చుగీసు వారు ఉల్లాలను ఆక్రమించుకోలేకపోయారు. దానితో వారు ఆ ప్రాంతంలో ఉండే హిందూ, ముస్లిం, జైనుల మధ్య మత కల్లోలం రేకెత్తించడానికి రేకెత్తించ రేకెత్తించడానికి చాలా ప్రయత్నాలు చేశారు. వారి కుతంత్రాలను అరికట్టి అన్ని మతస్థులను ఏకతాటిపైకి తెచ్చి వారిలో దేశభక్తిని పెంపొందించడంలో ఆమె సఫలమైంది. పదిహేను వందల అరవై ఎనిమిదిలో జనరల్ పిక్సోటో వద్దకు విధ్వంసకర ఆయుధాలతో కూడుకున్న భారీ సైన్యాన్ని పోర్చుగీసు వైస్రాయ్ అంటోనియో నొరోన్హా పంపించాడు. ఊరుకోలేదు, వాళ్ళు మళ్ళీ పంపించారన్నమాట. ఈ సైన్యం సహాయంతో జనరల్ ఉల్లాల కోటను ఆక్రమించినా అబ్బక్క తప్పించుకొని ఓ మసీదులో తలదాచుకుంది. రెండు వందల మంది సైన్యాన్ని కూడగట్టి రాత్రికి రాత్రే దాడి చేసి పోర్చుగీసు సైన్యాన్ని ముట్టడించింది, మట్టుబెట్టింది. ఈ దాడిలో జనరల్ పిక్సోట్ చనిపోవడంతో మిగిలిన సైన్యం చెల్లా చెదరైంది. అంటే పోర్చుగీస్ సైన్యం చెల్లా చెదరైంది. తర్వాత ఆమె మంగళూరు రేవుపై దాడి చేసిన అడ్మిరల్ మస్కారెనోస్ను అతని సైన్యాన్ని కూడా మట్టుబెట్టింది. పోర్చుగీసు వారు మరల భారీ సైన్యాన్ని సమీకరించుకొని పదిహేను వందల అరవై తొమ్మిదిలో మళ్ళీ మంగళూరుకు వచ్చారు, ఆక్రమించారు. వారిని ఎదుర్కోవడానికి ఆమె బీజపూర్ సుల్తాను, కాలికట్ రాజులను కూడగట్టింది.
యుద్ధానికి సన్నద్ధమైంది. పదిహేను వందల డెబ్బైలో అబ్బక్క మాజీ భర్తను ప్రలోభపెట్టి అబ్బక్క రాజరహస్యాలను తెలుసుకొని దాడి చేశారు. అబ్బక్కను బంధించి జైలుకు తరలించారు. ఆమె అక్కడి వారిని కూడగట్టి పోర్చుగీసు సైనికులపై దాడి చేసింది. పదిహేను వందల డెబ్బైలో జరిగిన యుద్ధంలో ఆమె వీరమరణం పొందింది. అబ్బక్క ఉల్లాల్ రాజ్యాన్ని ఏ విదేశీ ఆక్రమణకు చిక్కకుండా పో పోరాడింది. ఆమె చూపిన ఈ ధైర్యం వల్లనే ఆమెను అభయరాణి అని పిలుస్తారు. అంటే భయం లేని రాణి అని అర్థం. అంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో మొట్టమొదటి స్వాతంత్ర సంగ్రామం జరిగిందని మనం చెప్పుకుంటున్నాం, మనం చదువుతున్నాం దాన్ని సిపాయిలు తిరుగుబాటు. దానికి సుమారుగా మూడు వందల ఏళ్ల క్రితం పద్దెనిమిది వందల యాభై ఏడు అంటే అక్కడ పదిహేను వందల డెబ్బై అంటే మరి సుమారుగా మూడు వందల సంవత్సరాలు. అంటే పద్దెనిమిది వందల పదిహేను వందల ఇరవై ఆరు నుంచి మొదలైంది. ఏది వాళ్ళని పదిహేను వందల ఇరవై రెండులోనే మొట్టమొదటి పోర్చుగీస్ వారిని ఆపడానికి ప్రయత్నించింది కదా. అంటే మొట్టమొదటి స్వాతంత్ర్య సంగ్రామం ఇతర దేశంలో దేశీయులు మన దేశాన్ని ఆక్రమించకుండా ఆపినది అబ్బక్క అన్నమాట. రాణి అబ్బక్క. ఉల్లాల్ రాజధాని అది తుడు ప్రాంతం అంటారు, అరేబియా తీరంలో, అంటే కర్ణాటక తీరం అన్నమాట. స్వస్తి.